ఈ అనాలిసిస్ను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. అందరికీ స్వాగతం. ఈరోజు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ఇటీవల వచ్చిన కొన్ని ముఖ్యమైన వార్తలను, వాటి ప్రభావాన్ని లోతుగా పరిశీలిద్దాం.
అవును, ప్రధాన తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగా.
ముఖ్యంగా నాలుగు అంశాలున్నాయి. ఒకటి, సాదా బైనామాల రెగ్యులరైజేషన్ ఇష్యూ. రెండోది, డేటా సెంటర్ల కోసం పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
మూడోది, సాహితీ ఇన్ఫ్రాటెక్ కేసులో లేటెస్ట్ డెవలప్మెంట్. నాలుగోది, హైడ్రాకు సంబంధించిన ఒక ల్యాండ్ డిస్ప్యూట్.
కరెక్ట్. వేర్వేరు అంశాలుగా అనిపించినా అన్ని కలిపి చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ప్రస్తుత పరిస్థితిపై ఒక ఐడియా వస్తుంది. సరే, ప్రారంభిద్దామా? ముందుగా సాదా బైనామాల విషయం తీసుకుందాం. దీనిపై హైకోర్టు స్టే ఎత్తివేసింది అంటున్నారు. ఇది చాలా మందికి సంబంధించిన విషయం కదా. అసలు ఈ సాదా బైనామాలంటే సింపుల్గా?
అంటే తెల్ల కాగితాల మీద రాసుకున్న అగ్రిమెంట్లన్నమాట. అఫీషియల్ రిజిస్ట్రేషన్ లేనివి.
అవును. 2020 అక్టోబర్లో గవర్నమెంట్ వీటిని రెగ్యులరైజ్ చేయడానికి జీవో 112 ఇచ్చింది. కానీ నవంబర్ 2020లో హైకోర్టు స్టే ఇచ్చింది. ఎందుకు?
దానికి కారణం అప్పటికి పాత ఆర్ఓఆర్ యాక్ట్, అంటే 1971 చట్టం రద్దయింది. కొత్తగా తెచ్చిన ధరణి చట్టంలో వీటిని రెగ్యులరైజ్ చేయడానికి సరైన ప్రొవిజన్, అంటే స్పష్టమైన నిబంధన లేదు.
అంటే లీగల్ బేసిస్ మిస్ అయింది.
అంతే. దాంతో కోర్టు స్టే ఇచ్చింది. 2020లో అప్లై చేసుకున్న వాళ్ళు దాదాపు 9 లక్షల మంది. వాళ్ళంతా ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
మరి ఇప్పుడు సడన్ గా స్టే ఎత్తివేయడానికి కారణం? ఈ 9 లక్షల మంది సంగతి ఏంటి?
అక్కడే అసలు విషయం ఉంది. రీసెంట్గా వచ్చిన భూభారతి చట్టం 2025. ఆ చట్టంలో సెక్షన్ 6 దీనికి పరిష్కారం చూపింది. జూన్ 2, 2014 నాటికి కనీసం 12 ఏళ్లుగా సాదా బైనామా కింద భూమిని స్వాధీనంలో ఉంచుకున్న వాళ్ళకి రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఈ సెక్షన్ కల్పిస్తుంది.
అంటే ఇప్పుడు దీనికి ఒక చట్టబద్ధత వచ్చింది.
ఖచ్చితంగా. ఆ లీగల్ బేసిస్ ని చూసే హైకోర్టు స్టే ఎత్తివేసింది. సో ఆ 9 లక్షల మందికి ఇప్పుడు మార్గం సుగమమైంది. ఆర్డీఓను ఎంక్వైరీ ఆఫీసర్గా పెట్టారు.
దీని తక్షణ ప్రభావం ఎలా ఉంటుంది? కేవలం హక్కులు రావడమేనా?
తక్షణ ప్రభావం అంటే ఆ 9 లక్షల మందికి, ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు ఇది పెద్ద రిలీఫ్. వాళ్ళ భూమికి లీగల్ ఓనర్షిప్ వస్తుంది.
అది వాళ్ళ ఆర్థిక భద్రతకు ముఖ్యం కదా?
చాలా ముఖ్యం. తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల సంఘం ప్రెసిడెంట్ లక్షిరెడ్డి చెప్పినట్టు ఊళ్లలో భూ వివాదాలు తగ్గుతాయి, గొడవలు తగ్గుతాయి.
సోషల్ హార్మోనీకి కూడా మంచిది.
అంతేకాదు, ఇవి రికార్డులోకెక్కితే రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు అవుతాయి. దానివల్ల ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ, ఫీజుల రూపంలో రెవెన్యూ కూడా వస్తుంది.
ఇది కేవలం రూరల్ ఏరియాస్కేనా, లేక బ్రాడర్ ఇంపాక్ట్ ఉంటుందా?
బ్రాడర్ ఇంపాక్ట్ ఉంటుంది. పెరి అర్బన్, రూరల్ ఏరియాల్లో ల్యాండ్ ఓనర్షిప్లో క్లారిటీ పెరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే ఓనర్షిప్ క్లియర్గా లేకపోతే రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కష్టం కదా.
అవును, ట్రాన్సాక్షన్లకు అదో పెద్ద అడ్డంకి. ఇప్పుడు క్లారిటీ వస్తే ఫ్యూచర్ డీల్స్ ఈజీ అవుతాయి. ల్యాండ్ వాల్యూస్ కూడా స్టెబిలైజ్ అవ్వచ్చు.
లాంగ్ టర్మ్ లో లోన్లు తీసుకోవడానికి కూడా సులువు అవుతుందేమో.
అయ్యే అవకాశం ఉంది, లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి కాబట్టి. ఇది లోకల్ ఎకానమీకి బూస్ట్ లాంటిది.
క్లియర్ టైటిల్స్, స్టెబిలిటీ, మార్కెట్కి కావాల్సింది అదే. సరే, ఇప్పుడు మరో ముఖ్యమైన విషయం, ఇన్ఫ్రాస్ట్రక్చర్. హైదరాబాద్, ముఖ్యంగా సిటీ చుట్టుపక్కల ప్రాంతాలు డేటా సెంటర్ల హబ్గా మారుతున్నాయి.
అవును, అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద కంపెనీలు వస్తున్నాయి.
మరి ఈ డేటా సెంటర్లకు కావాల్సింది 24/7 పవర్ సప్లై, అది కూడా క్వాలిటీ పవర్. దీనికోసం డిస్కంలు, అంటే టీఎస్పీడీసీఎల్, టీఎస్ఎన్పీడీసీఎల్ సిద్ధమవుతున్నాయట.
ఏకంగా 4,000 కోట్లు కేటాయించారని విన్నాను.
ఇది చాలా స్ట్రాటజిక్ ఇన్వెస్ట్మెంట్. డేటా సెంటర్లు పవర్ విషయంలో చాలా సెన్సిటివ్. చిన్న అంతరాయం కూడా తట్టుకోలేవు.
అవును.
అందుకే ఫ్యూచర్ నీడ్స్ ని దృష్టిలో పెట్టుకుని డిస్కంలు ఒక ప్లాన్ వేశారు. రాష్ట్రాన్ని ముఖ్యంగా డిమాండ్ గ్రోత్ బట్టి నాలుగు జోన్లుగా విభజించారు.
నాలుగు జోన్లా? ఎలా?
మొదటిది ఎక్స్ట్రా ఆర్డినరీ గ్రోత్ జోన్స్. ఇక్కడ ఫ్యూచర్ డిమాండ్కు తగ్గట్టు ఇప్పటి కెపాసిటీకి అదనంగా 40% సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేస్తారు.
అంటే ఆల్మోస్ట్ డబుల్ లాగా.
దాదాపుగా. గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న ఇండస్ట్రియల్ IT కారిడార్లు, పటాన్చెరు, కందుకూరు, pharma city, future city ఏరియాలు, మేడ్చల్, గచ్చిబౌలి, సైబర్ సిటీ సర్కిల్స్ ఇవన్నీ ఇందులోకి వస్తాయి. డేటా సెంటర్లు ఇక్కడ ఎక్కువ వస్తున్నాయి కదా.
అవును. మరి రెండో జోన్?
రెండోది హై గ్రోత్ జోన్స్. ఇక్కడ 20% అదనపు కెపాసిటీ పెంచుతారు. సిటీలో కొండాపూర్, కూకట్పల్లి, హబ్సిగూడ, సరూర్ నగర్, రాజేంద్రనగర్తో పాటు సంగారెడ్డి, హనుమకొండ, మంచిర్యాల, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ లాంటి టౌన్స్.
ఓకే. మిగతా రెండు కేటగిరీలు?
అవి మోడరేట్ ఇంకా లో గ్రోత్ జోన్స్. అక్కడ డిమాండ్ను బట్టి 15% లేదా 10% ఇంప్రూవ్మెంట్ చేస్తారు. మిగిలిన రాష్ట్రమంతా వీటి కిందకొస్తుంది.
సరే, ఈ 4,000 కోట్ల పెట్టుబడితో హైదరాబాద్కు స్పెసిఫిక్గా బెనిఫిట్ ఏంటి? డేటా సెంటర్లకేనా అంతా?
ప్రధానంగా వాటి కోసమే. అయినా బెనిఫిట్స్ అందరికీ ఉంటాయి. క్వాలిటీ, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఉంటే హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్లకు, ముఖ్యంగా టెక్ ఇండస్ట్రీకి ఇంకా అట్రాక్టివ్గా మారుతుంది.
బెంగళూరు, చెన్నై లాంటి సిటీలతో పోటీ పడాలంటే ఇది అవసరం.
కరెక్ట్.
ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, మరోవైపు రియల్ ఎస్టేట్లో కొన్ని డిస్టర్బింగ్ విషయాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా బయ్యర్స్ను మోసం చేసే కేసులు. సాహితీ ఇన్ఫ్రాటెక్ కేసులో ఇప్పుడు ఆ కంపెనీ మాజీ డైరెక్టర్ సందు పూర్ణచంద్రరావుని ఈడీ అరెస్ట్ చేసింది. ఈ కేసు గురించి కొంచెం చెప్తారా?
సాహితీ ఇన్ఫ్రాటెక్ కేసు, ఇది హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో బయ్యర్స్ కాన్ఫిడెన్స్ ను దెబ్బతీసిన పెద్ద కేసుల్లో ఒకటి. ఈ కంపెనీ, ముఖ్యంగా ఎండి లక్ష్మీనారాయణ, అతను ఆల్రెడీ సెప్టెంబర్ 2024లో అరెస్ట్ అయ్యాడు.
అవును.
వాళ్ళు సిటీ చుట్టూ పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ప్రాజెక్టులు కడుతున్నామని చెప్పి ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో వందల మంది దగ్గర నుంచి దాదాపు 800 కోట్లు కలెక్ట్ చేశారని ఆరోపణలు.
800 కోట్లు!
అవును. కానీ ప్రాజెక్టులు పూర్తి కాలేదు, ఫ్లాట్స్ ఇవ్వలేదు, డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదని బాధితులు చెప్తున్నారు.
మరి ఇప్పుడు ఈ మాజీ డైరెక్టర్ పూర్ణచంద్రరావు అరెస్ట్ ఎందుకు? ఈడీ ఎంక్వైరీలో ఏం తేలింది?
ఈడీ దర్యాప్తు ప్రకారం పూర్ణచంద్రరావు డైరెక్టర్గా ఉంటూ ఎండీ లక్ష్మీనారాయణ చేసిన మోసాలకు పూర్తిగా సపోర్ట్ చేశాడని ఆరోపణ. కొన్ని షాకింగ్ విషయాలు బయటపడ్డాయి.
అవేంటి?
ఒకటి, ప్రాజెక్టులకు సరైన పర్మిషన్లు లేకుండానే కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి సేల్స్ చేశారు. రెండోది, బయర్స్ నుంచి 216 కోట్ల పైగా క్యాష్ రూపంలో వసూలు చేసినట్లు ఆధారాలున్నాయి.
క్యాష్ కలెక్షనా?
అవును. ఇంకా పూర్ణచంద్రరావు కంపెనీ ఫండ్స్ నుంచి 126 కోట్లు పక్కదారి పట్టించాడని స్వయంగా ఎండీ లక్ష్మీనారాయణే కంప్లైంట్ ఇచ్చాడు.
వాళ్ళిద్దరి మధ్య కూడా గొడవలా?
అలానే కనిపిస్తోంది. ప్రజల దగ్గర తీసుకున్న డబ్బును పూర్ణచంద్రరావు తన పర్సనల్ అకౌంట్లకు, బినామీ అకౌంట్లకు మళ్లించి ఆస్తులు కొన్నాడని ఈడీ అంటోంది. అందుకే ఇంతకుముందే 161 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేశారు. ఇప్పుడు అరెస్టుతో కేసు ఇంకా ముందడుగు వేసినట్లే.
అయ్యో.
ఇలాంటివి వింటుంటే కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మార్కెట్పై దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది?
ఇంపాక్ట్ చాలా సీరియస్గా ఉంటుంది. మొదటిది, వందల మంది బాధితులు వాళ్ళ లైఫ్ సేవింగ్స్ కోల్పోయారు. అది చాలా బాధాకరం.
నిజమే.
రెండోది, ఇలాంటి కేసులు బయటపడితే జనరల్గా మార్కెట్లో ముఖ్యంగా ప్రీలాంచ్ ఆఫర్ల మీద నమ్మకం పోతుంది. బయర్స్ భయపడతారు, జాగ్రత్త పడతారు.
నిజాయితీగా చేసే డెవలపర్లకు కూడా ఇబ్బందే కదా?
అవును, వాళ్లపై కూడా ప్రభావం పడుతుంది.
అంటే ప్రాపర్టీ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తారు?
ఈ కేసు మళ్లీ డ్యూ డిలిజెన్స్ ఇంపార్టెన్స్ ని హైలైట్ చేస్తోంది. అంటే కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్లో.
ఏం చెక్ చేయాలి?
డెవలపర్ ట్రాక్ రికార్డ్ చూడాలి. వాళ్ళు ఇంతకు ముందు కట్టిన ప్రాజెక్టులు, వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. ప్రాజెక్టుకు అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్, ముఖ్యంగా జీహెచ్ఎంసీ లాంటి లోకల్ బాడీ నుంచి, ఇంకా RERA, real estate regulatory authority నుంచి పర్మిషన్స్ ఉన్నాయో లేదో వెరిఫై చేయాలి.
రేరా రిజిస్ట్రేషన్ చాలా ముఖ్యం కదా?
చాలా ముఖ్యం. రేరా రిజిస్ట్రేషన్ లేని ప్రాజెక్టుల జోలికి వెళ్లకపోవడమే బెటర్. డాక్యుమెంట్స్ అన్నీ లాయర్తో చెక్ చేయించుకోవాలి. ప్రీ లాంచ్ ఆఫర్ల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అవి రిస్కీగా ఉంటాయి.
ఇది రెగ్యులేటరీ బాడీస్ రోల్ని కూడా ప్రశ్నిస్తుంది కదా? రేరా వచ్చినా ఇలాంటి మోసాలు జరుగుతున్నాయంటే?
ఖచ్చితంగా. రేరా వచ్చాక కూడా ఇంత పెద్ద మోసం జరిగిందంటే రెగ్యులేషన్ సిస్టంలో ఇంకా లూప్ హోల్స్ ఉన్నాయా, లేక ఇంప్లిమెంటేషన్లో ప్రాబ్లం ఉందా అని ఆలోచించాలి. చట్టాలుంటే సరిపోదు, వాటిని ఎఫెక్టివ్గా, టైమ్లీగా ఇంప్లిమెంట్ చేయాలి.
ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అంటే పోలీస్, ఈడీ లాంటివి కూడా త్వరగా యాక్షన్ తీసుకోవాలి.
అవును. ఫాస్ట్ ఇన్వెస్టిగేషన్, దోషులకు శిక్ష పడటం, బాధితులకు న్యాయం జరగడం, ఇవి జరిగితేనే మార్కెట్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మరో కాంట్రవర్సీ.
ఈసారి ఒక గవర్నమెంట్ బాడీ. మాదాపూర్లో కొన్ని ప్రైవేట్ ల్యాండ్స్ పై హెచ్డిఆర్ఏ పెట్టిన సైన్ బోర్డులను తీసేయమని హైకోర్టు చెప్పడం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏమైంది అక్కడ?
హెచ్డిఆర్ఏ అనేది హెచ్ఎండిఏ కింద వచ్చే సంస్థ. మాదాపూర్లో ఇద్దరు వ్యక్తులు, జగల్ రెడ్డి 1190 square yards, why Venkatreddy 845 square yards, హైకోర్టుకు వెళ్లారు.
వాళ్ళ కంప్లైంట్ ఏంటి?
ఆగస్ట్ 21న తెల్లవారుజామున 3 గంటలకు హెచ్డిఆర్ఏ వాళ్లు పోలీసులతో వచ్చి తమ ల్యాండ్లో ఇది హెచ్డిఆర్ఏ స్థలం అని బోర్డులు పెట్టారని, వెంకటరెడ్డి స్థలంలో వాచ్మెన్ రూమ్, కాంపౌండ్ వాల్ కూడా పడగొట్టారని వాళ్ళ ఆరోపణ.
తెల్లవారుజామున 3 గంటలకా?
అవును. తమకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, తమ మాట వినకుండా చేశారని పిటిషన్లో చెప్పారు.
మరి హెచ్డిఆర్ఏ ఎందుకు అలా చేసింది? వాళ్ళ వర్షన్ ఏంటి?
Local resident welfare association RWA complaint base చేసుకుని చేశామని హైదరాబాద్ కోర్టుకు చెప్పింది. ఆ ల్యాండ్ పార్క్ కోసం కేటాయించారని, అది గవర్నమెంట్ ల్యాండ్ అని ఆర్డబ్ల్యూఏ కంప్లైంట్ ఇచ్చిందట. అందుకే సింబాలిక్ పొజెషన్ తీసుకునే ప్రయత్నం చేశామని వాదించారు.
సింబాలిక్ పొజెషన్ అంటే?
అంటే ఫిజికల్గా స్వాధీనం చేసుకోకపోయినా అది మా కంట్రోల్లోకి వచ్చిందని చెప్పడానికి చేసే చర్య అన్నమాట.
కానీ కోర్టు హైదరాబాద్న ఒప్పుకోలేదా?
లేదు. పిటిషనర్లు ఇచ్చిన డాక్యుమెంట్స్, గవర్నమెంట్ రికార్డ్స్ చూసి ప్రైమా ఫేసీగా, అంటే మొదటి చూపులో ఆ ల్యాండ్ పెటిషనర్లదేనని, అది రికార్డులో పార్క్ ల్యాండ్గా లేదని కోర్టు అభిప్రాయపడింది. ముఖ్యంగా జగల్ రెడ్డి కేసులో ఆయన 1998లో కొని 2008లో జిఓ 456 కింద రెగ్యులరైజ్ చేసుకున్నట్లు ప్రూఫ్స్ ఇచ్చారు. ఈ సిచ్యువేషన్లో ప్రాపర్ నోటీస్ ఇవ్వకుండా తెల్లవారుజామున యాక్షన్ తీసుకోవడం, డెమాలిషన్ చేయడం కరెక్ట్ కాదని కోర్టు చెప్పింది.
అందుకనే బోర్డులు తీసేయమని, వాళ్ళ ప్రాపర్టీకి ప్రొటెక్షన్ ఇవ్వమని ఆదేశించింది.
కాంపెన్సేషన్ కూడా అడిగారు.
ఇది గవర్నమెంట్ ఏజెన్సీల పనితీరు మీద, ముఖ్యంగా ల్యాండ్ డిస్ప్యూట్స్లో వాళ్ళు ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్ మీద క్వశ్చన్స్ రైజ్ చేస్తుంది కదా?
ఖచ్చితంగా. ప్రైవేట్ ప్రాపర్టీ విషయంలో ముఖ్యంగా ఓనర్షిప్కు ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ ఉన్నప్పుడు గవర్నమెంట్ బాడీస్ చట్ట ప్రకారం నడుచుకోవాలి. డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వాలి.
అంటే నోటీసులు ఇవ్వడం, వాళ్ళ వాదన వినడం.
అంతే. అవేమీ లేకుండా తెల్లవారుజామున ఫోర్స్ఫుల్గా యాక్షన్ తీసుకోవడం అనేది అథారిటీ మిస్యూజ్ కిందకు వచ్చే అవకాశం ఉంది. మాదాపూర్ లాంటి ప్రైమ్ ఏరియాలో ఇది జరగడం ఇంకా గమనార్హం.
ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఈ కేసు ఒక ఉదాహరణ అవుతుందేమో.
అవ్వాలి. లోకల్ అసోసియేషన్స్ కంప్లైంట్ ఇచ్చినా యాక్షన్ తీసుకునే ముందు ఫ్యాక్ట్స్ వెరిఫై చేయాల్సిన బాధ్యత ఆఫీసర్లపై ఉంటుంది.
ఓకే, మొత్తానికి ఈ రోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్కు సంబంధించి చాలా విషయాలు చర్చించాం. సాదా బైనామాల రెగ్యులరైజేషన్తో లక్షల మందికి రిలీఫ్ రావడం పాజిటివ్.
అవును. అలాగే పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ పెట్టడం కూడా నగరాభివృద్ధికి అవసరం.
మరోవైపు సాహితీ ఇన్ఫ్రాటెక్ కేసు లాంటివి బయ్యర్స్ ఎంత జాగ్రత్తగా ఉండాలో, రెగ్యులేషన్ ఎంత ముఖ్యమో గుర్తు చేస్తున్నాయి.
ఇక HYDRAA land dispute government bodies procedures మీద, సిటిజన్ రైట్స్ మీద డిస్కషన్ తీసుకొచ్చింది.
సో ఓవరాల్గా చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సెక్టర్లో డైనమిక్ మార్పులు, ఆపర్చునిటీస్ అంటే సాదా బైనామాల పరిష్కారం, ఇన్ఫ్రా డెవలప్మెంట్ లాంటివి. అదే సమయంలో ఛాలెంజెస్ అంటే ఫ్రాడ్ రిస్క్స్, ప్రొసీజరల్ ఇష్యూస్ రెండు కనిపిస్తున్నాయి.
అవును. ఈ రోజు మనం చూసినవన్నీ కలిపి చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఒక కాంప్లెక్స్, డైనమిక్ ఫేజ్లో ఉంది. ఒకవైపు భూభారతి చట్టంతో క్లారిటీ తేవడానికి, పాత సమస్యలు తీర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మరోవైపు భారీ ఇన్ఫ్రా ప్రాజెక్టులు, డేటా సెంటర్ల లాంటి కొత్త ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇది ల్యాండ్ మీద ప్రెషర్ పెంచుతుంది.
అదే సమయంలో సాహితీ లాంటి మోసాలు, హెచ్వైడిఆర్ఏ లాంటి అథారిటీ మిస్యూజ్ లేదా పాలసీ కాన్ఫ్లిక్ట్స్ లాంటివి కూడా బయటకొస్తున్నాయి.
మరి ఈ పరిస్థితి చూస్తుంటే ఫ్యూచర్ గురించి ఏమనిపిస్తోంది?
ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వస్తుంది. ఈ కాంట్రాడిక్టరీ ఫోర్సెస్ అంటే బెటర్ రెగ్యులేషన్, ట్రాన్స్పరెన్సీ కోసం ప్రయత్నాలు ఒకవైపు, rapid development pressures, real estate market dynamics, వాటితో పాటే వచ్చే డిస్ప్యూట్స్, ఫ్రాడ్స్ మరోవైపు.
ఇవన్నీ కలిసి రాబోయే కొన్నేళ్లలో హైదరాబాద్లో ప్రాపర్టీ ఓనర్షిప్ను, ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పీరియన్స్ను ఎలా మార్చబోతున్నాయి?
భూభారతి చట్టం నిజంగా అనుకున్న క్లారిటీ, స్టెబిలిటీ తెస్తుందా, లేక డెవలప్మెంట్ ప్రెషర్ కొత్త రకం సమస్యలను క్రియేట్ చేస్తుందా? ఈ పరిణామాలను క్లోజ్గా వాచ్ చేస్తూ, అనలైజ్ చేసుకుంటూ ఉండటం చాలా ఇంపార్టెంట్. బహుశా ఇదే మన నెక్స్ట్ డిస్కషన్కు స్కోప్ ఇచ్చే అంశం.